Tollywood లో హీరోలు, దర్శకులు పారితోషికాలు అమాంతం పెరిగిపోయాయి. రెండు దశాబ్దాల ముందు వరకు సినిమా బడ్జెట్లు ఒక మోస్తారుగా ఉండేవండి. కానీ ఈ మధ్యకాలంలో స్టార్ హీరోల సినిమాల బడ్జెట్ మినిమం వంద కోట్లు ఉంటుంది. చిన్న హీరోల సినిమాలు, మీడియం రేంజ్ హీరోల సినిమాలు సైతం పాతిక నుంచి ఒక యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందుతున్నాయి. బడ్జెట్లో మెజారిటీ భాగం హీరో, దర్శకులు పారితోషికాలుగానే వెళ్ళిపోతున్నాయి. ఇక Tollywood లో కొందరు హీరోలు ఏకంగా వంద కోట్ల పారితోషికం అందుకుంటున్నారు. ఇక దర్శకుల పారితోషికాలు ఆ స్థాయిలో లేకున్నా కానీ మునుపటితో పోలిస్తే పదుల రెట్లు పెరిగి హీరోల పారితోషికాలకు సమానంగా ఉంటున్నాయి. తెలుగు దర్శకుల్లో అత్యధిక పారితోషికం అందుకుంటున్న దర్శకుడు ఎవరు అంటే టక్కున వినిపించే పేరు రాజమౌళి. ఆయన హీరోల స్థాయిలో పారితోషికం అందుకుంటాడు అనడంలో సందేహమే లేదు. మహేష్ బాబుతో ప్రెజెంట్ ఆయన తీస్తున్న సినిమాకు అందుకుంటున్న పారితోషికం హాలీవుడ్ దర్శకులు అందుకునే పారితోషికం రేంజ్ లో ఉంటుందని ఒక చిన్న టాక్. మరి ఆ విషయం పక్కన పెట్టేస్తే ఆ తర్వాత Tollywood లో సుకుమార్ అత్యధిక పారితోషికం అందుకుంటున్నాడట. పుష్ప సినిమా తర్వాత సుకుమార్ స్థాయి మరింతగా పెరిగింది. ఆయన పారితోషికం మరింతగా పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత మరో ఇద్దరు ముగ్గురు దర్శకులు కూడా భారీగా పారితోషికాలు అందుకుంటున్నారండోయ్. దర్శకుడు సుకుమార్ కి కాస్త తక్కువగా బోయపాటి శ్రీను పారితోషికం అందుకుంటున్నాడట. ఇక సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం బాలకృష్ణతో ప్రస్తుతం ఆయన రూపొందిస్తున్న అఖండ టూ సినిమాకు గాను దాదాపు నలభై కోట్ల పారితోషికం అందుకున్నాడనే వార్తలు కూడా వస్తున్నాయి. దర్శకుడు బోయపాటి శ్రీను ఈ స్థాయిలో పారితోషికం అందుకుంటే హీరో బాలకృష్ణ పారితోషికం ఎంతో ఊహించుకోవచ్చు. అఖండ టూ సినిమాకున్న క్రేజ్ నేపథ్యంలో వీరిద్దరూ అత్యధిక పారితోషికం అందుకుంటున్నారు. అంతేకాకుండా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన గత మూడు సినిమాలు భారీ బ్లాక్ బస్టర్ విజయాలను అయితే సొంతం చేసుకున్నాయి. మరి అందుకే ఈ స్థాయి పారితోషికం తీసుకున్నారని అర్థమైపోతుంది. మరి అఖండ టూ సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకున్నట్లే అర్థమవుతుంది. బోయపాటి బాలకృష్ణ కాంబో అంటే మినిమం గ్యారంటీ అనే నమ్మకం అందరిలోనే ఉంది. అందుకే ఈ సినిమాకి భారీ ఎత్తున ప్రీ రిలీజ్ బిజినెస్ నమోదు కావడం ఖాయమని చెప్పొచ్చు. బాలకృష్ణ కెరీర్లో అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న సినిమాగా ఈ సినిమా నిలవబోతున్నట్లు ఇండస్ట్రీ వర్గాల నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంతేకాకుండా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద రెండు వందల కోట్లను మించి వసూళ్లు సాధిస్తుందనే విశ్వాసం కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి అఖండ టూ నుంచి వచ్చిన టీజర్కు మంచి రెస్పాన్స్ కూడా దక్కింది. సనాతన ధర్మ నేపథ్యంలో ఈ సినిమా రాబోతుందని అర్థమవుతుంది. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ సినిమా. మరి ఈ సినిమాతో బాలయ్య బోయపాటి డబుల్ హ్యాట్రిక్ కొడతారా లేదా అనేది చూడాలి.